గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం విశ్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదా సాక్షీభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా గోబ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్త జనో సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. పరిశుద్ధాత్మ స్వరూపులకు, ఆత్మ సోదరి సోదరులకు ఆత్మ ప్రణామములతో. ఆహార నిద్ర భయం ఐదు నుంచి తత్ పశుభిః సమాన నరాణాం జ్ఞానము నరాణామధికో విశేషో జ్ఞానే నిహీన పశుభిః సమాన అని ఉత్తరగీతలో స్వామి చెప్తారు. ఆహారం తీసుకోవటం, నిద్ర చేయడం, మైథున క్రియలు, సంతానోత్పత్తి, వాటి పెంపకం అన్నింటికీ సమానమే అని చెప్పారు. ఈ ప్రపంచంలో ఉన్న జీవ జీవరాశులన్నింటికీ సమాధ సమానమే. కానీ జ్ఞానం నరాణాం విశే విశేషం నరుడికి అంటే మానవుడికి విశేషమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించాడు పరమేశ్వరుడు. జ్ఞానే నిహీన పశుభిః సమాన, అటు జ్ఞానాన్ని ఎవరైతే ఆర్జించరో, జ్ఞానాన్ని ఇచ్చారు కాబట్టి ఆ జ్ఞానాన్ని ఎవరైతే ఆర్జించరో పశుభిః సమాన అంటే ఇది నాలుగు కాళ్ళ పశువు, ఇది రెండు కాళ్ళ పశువు అని అన్నారు. అంటే జ్ఞానం అంటే ఏమిటి? ఇప్పుడు జ్ఞానం అంటే అనేక విధాల్లో మాకు జ్ఞానం ఉంది అని చెప్పి మనం అనుకోవచ్చు. బ్రహ్మజ్ఞానం, అన్ని విద్యలన్నీ కూడా పొట్టకూటి విద్యలు, పట్టుడు అన్నం కొరకు. బ్రహ్మజ్ఞానం ఒకటే పరమాత్మని పొందింపజేస్తుంది. మానవుడు అంటే మరణశీలం కలిగిన వాడని అర్థం. ఏది నిత్యము ఏది అనిత్యము అన్నటువంటి దాన్ని విచారణ చేసి, సాంఖ్యము అంటే విచారణ ద్వారా నేతి నేతి వాక్యముల చేత ఇది కాదు ఇది, ఇది కాదు ఇదని, ఇది ఆత్మ, ఆ ఆత్మను నేనే అని తెలుసుకోవడం కొరకు ప్రయత్నం చేసే సత్తా ఒక మానవుడి మీదకే ఉంది. అందుచేత జ్ఞానాన్ని ఎక్కువగా ఇచ్చారు. అన్నింటికీ కూడా అన్నమయ కోసం, మనోమయ కోసం, ప్రాణమయ కోసం, ఆనందమయ కోసం జ్ఞానమయ కోశం, విజ్ఞానమయ కోశం మనకు ఎక్కువగా ఉంది. అంటే అన్నింటికీ ఐదు కోశాలు ఉంటాయి. మనకు విజ్ఞానమయ కోశం, విజ్ఞానం అంటే ఏమిటి? విచక్షణాత్మకమైనటువంటి జ్ఞానము మానవ మేధలో ఉంది. అంచేత ఆ విజ్ఞానాన్ని పొందాలి. ఆ విజ్ఞానం పొందాలంటే బ్రహ్మజ్ఞానాన్ని ఆర్జించాలి. బ్రహ్మజ్ఞానం ఆర్జించాలంటే ఏం చేయాలి? yogam అభ్యసించాలి. yogam అభ్యసిస్తే ఏమొస్తుంది? ఈ మ చంచలమైనటువంటి మనస్సుని నిశ్చలం చేయాలని అంటే yogam చేయాలి. yogam మినహా ఇంకొక మార్గం లేదు. చంచలం హి మనఃకృష్ణ ప్రమాదేని బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. అర్జునుడు అడుగుతాడు, కృష్ణ, మనస్సు మిగులు చంచలమైనటువంటిది, గాలిని నిలపడం ఎంత కష్టమో మనస్సును నిలపడం అంత కష్టమో అని చెప్పి అడుగుతాడు. అంటే కృష్ణుడు దానికి ఏమంటాడు? అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేనతు సగృహ్యతి. అర్జున, నీవన్నది యథార్థమేను, సందేహం లేదు. మనస్సును నిగ్రహించడం మహా కష్టము, గాలిని నిలపడం ఎంత కష్టమో మనస్సును నిలపడం అంత కష్టము, సందేహం లేదని చెప్పి ఆయన ఓకే అంటారు. అంటూ అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యానితో సగృహ్యత అని అన్నారు. ఆ మనస్సును నిరోధించడం కొరకు అభ్యాసము వైరాగ్యము అని చెప్పారు. ఇక్కడ అభ్యాసం అంటే ఏం చేయాలి? yogam అభ్యసించాలి. అంటే పరమాత్మను పొందేదానికి కావలసినటువంటి క్రియని ఆచరించాలి మానవుడు. అప్పుడు చేస్తే ఏమవుతుంది? మనస్సుకు నిశ్చలం నిశ్చలత్వం వచ్చి జ్ఞానోదయం అవుతుంది. జ్ఞానం చేత మానవుడు అవుతాడు. జ్ఞానం లేకపోతే విద్యా విహాన ద్విపాద పశువు అని చెప్పారు. ఒకటి జ్ఞానాన్ని నేర్చుకోవాలని అంటే yogam అభ్యసించాలి. యోగా అభ్యాసము చేసేటప్పుడు మనస్సుకున్నటువంటి రజోగుణం పోయి చంచలమైనటువంటి దాన్ని నిశ్చలత్వం చేయడానికి యోగము అది ఉపయోగపడుతుంది. అభ్యాసం అంటే సాధన. ఏది చేస్తున్నామో అదే చేయాలి నిరంతరం కూడా. వైరాగ్యం అంటే ఏది నిత్యం ఏది అనిత్యం అన్నటువంటి దాన్ని వివరణ తెలుసుకొని నిత్యమైనటువంటిది సత్పదార్థము మూడు కాలములలో కూడా త్రికాలంలో కూడా నాశనం లేనటువంటి పరమాత్మతత్వాన్ని అన్వేషణ చేయాలి. అది నిత్యమని తెలియాలి. అంటే మనం ఈ శరీరం రాకపోవడం ఏది ఉందో అది ఉంది, అది నిత్యం. శరీరంతో ఉండేటప్పుడు కూడా మనలో ఏ శుద్ధ చైతన్యం ఉందో అది నిత్యం. అంటే ఈ శరీరాన్ని చూసి ఇది కా ఇదే నేను అనుకొని బ్రహ్మ ప్రమాదాలకి గురైపోతున్నాం. కాబట్టి మన లోపల ఉన్నటువంటి శుద్ధ చైతన్యమే జీవరూపంలో సంచారం చేస్తుంది, అది నిత్యం. శరీరం పోయిన తర్వాత కూడా అదే నిత్యం. త్రికాలంలో ఏది నిత్యమో శాశ్వతమైనటువంటిది ఆత్మ. ఆ ఆత్మ అన్నది మనం రాకపోవడం ఉంది, మనం ఉండేటప్పుడు మనలో ఉంది, మనం పోయే ఈ ఉపాధి పోయిన తర్వాత కూడా పంచభూతాల్లో పంచభూతాల్లో కలిసిపోతాయి. ఆ చైతన్యం ఎప్పుడూ ఉంది. దానిని యోగాభ్యాసం చేత మనస్సుని స్థిరం చేసుకోవాలి. అభ్యాస వైరాగ్యత నిరోధ అని పతంజలి మహర్షి కూడా చెప్తారు. అభ్యాసము వైరాగ్యం ఉండాలి. మనము అభ్యాసము చేయక వైరాగ్యం లేక ఎవరు కూడా పరమాత్మను పొందలేరు. అందుచేత అభ్యాసం కావాలి, వైరాగ్యం కావాలి. యోగం అంటే ఏమిటి? యత్ ప్రాణాపానయోరైక్యం స్వరజో రేతసో సదా సూర్యచంద్ర మసోర్యోగో జీవాత్మ పరమాత్మను యావహి ద్వంద్వజాలస్య సంయోగో యోగ ఉచిత అని అన్నారు. యోగం అంటే కలుపుట, సంయోగం చెయ్యాలి. సంయోగం అంటే కలపాలి. ఎవరిని కలపాలి? ఈ జీవాత్మను పరమాత్మకు కలపాలి. పరమాత్మలోంచి వచ్చినటువంటి జీవాత్మను మళ్ళీ జీవాత్మలో ఆ పరమాత్మలో కలపాలి. ఇక్కడ ఉంటే జీవుడు, ఇక్కడికి వెళితే మరలా తన అంశమే ఈ జీవుడు కాబట్టి తన అంశమైనటువంటి జీవుడు తను తెలుసుకోగలుగుతాడు అని చెప్పేసి జడమయమైనటువంటి ఇంద్రియాలు పరమాత్మను తెలుసుకోలేవు. అందుచేత ఇవన్నీ జడములే, వీటికి ఏటికి కూడా పరమాత్మ తత్వాన్ని తెలుసుకోలేవు. కాబట్టి ఇక్కడున్న జీవుడిని ఇక్కడున్న పరమాత్మతో ఏకీభవింపు చేసే చేసే సాధనయే యోగము. యోగము అంటే అప్రాప్తంగా ఉన్నటువంటి మన బుద్ధికి తెలవనటువంటి ఏదైతే భగవంతుడు అంటున్నామో అది మన బుద్ధిలో తెలియబడుతుంది. అందుకు అప్రాప్తంగా ఉన్నటువంటి తత్వాన్ని తెలియజేసేది యోగము. దాన్నే అభ్యాస వైరాగ్యత నిరోధ. అభ్యాసం చేతను వైరాగ్యం చేతను అంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి సాధన నిరంతరము ఎంతవరకు అంటే నిద్ర లేచింది మొదలు పెద్ద నిద్ర వరకు చెయ్యాలి. పెద్ద నిద్ర అంటే ఏంటి? ఈ శరీరంలోంచి జీవుడు పోయినంత వరకు కూడా చెయ్యాలి. ఇప్పుడే నేర్పాలి. నేర్పి అప్పుడు ఎలాగెళ్ళాలి అన్నటువంటిది ఇప్పుడే దానికి తెలియాలి జీవాత్మకు. ప్రయాణకాలే మనస అచలేన భక్తి యుక్తి యోగబలేన శైవ భృగోర్ మధ్య ప్రాణమావేశ్యం సమ్యక్ సతతం ఉపైతి దివ్యం ఎనిమిదవ అధ్యాయంలోనూ చెప్తారు. అర్జున, ప్రయాణకాలం అంటే ఈ శరీరంలోంచి జీవాత్మ విడిచిపెట్టేటప్పుడు మనస్సుకు ఏ విధమైనటువంటి ఆలోచన రహిత స్థితి కావాలి. అంటే ఏ విధమైన ఆలోచనలు ఉంటే యద్భావం తద్భవతి అని అంత్యకాలంలో ఏదైతే స్మరిస్తూ శరీరాన్ని విడిచిపెడతాడో ఆ దాన్నే పొందుతాడని చెప్పారు. కాబట్టి మనం ఎంతవరకు ఇప్పుడు ప్రారంభించినటువంటి సాధననే అంత్యకాలానికి ఉపయోగించుకోవాలి. ప్రయాణం అంటే ఈ శరీరంలో ఉన్న జీవాత్మ పోయేటప్పటికు ఈ సాధన మనకు ఉపయోగపడుతుంది. మనస్సుకు ఏ విధమైనటువంటి ఆలోచనలు ఉండకూడదు. అందుకు అభ్యాసం చేతను వైరాగ్యం చేతను మనస్సును నిరోధించవచ్చు, కంట్రోల్ చేయొచ్చు. దాన్నే యోగాభ్యాసం అన్నారు. అంచేత ప్రయాణ కాలంలో మనకు సొంత ధనం ఇది. ఈ జీవుడు ఈ శరీరంలోంచి లెగిసిపోయేటప్పుడు పట్టుకుపోయే ధనం, అది మాత్రం బాగా గుర్తుంచుకోవాలి.
ఎందుకంటే భౌతికమైనటువంటివన్నీ కూడా భౌతికమైనటువంటి ఈ స్థూల శరీరం ఎక్కడ ఉండిపోతే దీనికి సంబంధించినటువంటివన్నీ ఎక్కడ ఉంటాయి, ఏమి మన వెంబడి వచ్చేది ఏమీ లేదు. కానీ తెలిసి కానీ తెలియక కానీ మన లోపల సాధన చేసినప్పుడు ఆ సాధన అన్నటువంటిది మనం ఇప్పుడు రికార్డు చేస్తే ఎలాగైతే ఉండిపోతుందో అలాగనే అది సూక్ష్మ శరీరం, స్థూల శరీరము, సూక్ష్మ శరీరం, కారణ శరీరంలో ఈ వాసనా బలాన్ని పట్టుకొని మరలా జన్మకు వచ్చేస్తాడు. అందుచేత ఈ సాధనని ప్రతి ఒక్కరూ చేయాలి. ప్రయాణ కాలంలో మన సొంత ఆస్తి ఇది. మనసుకు ఏ విధమైనటువంటి ఆలోచన ఉండకూడదు. బాగా సాధన చేసినటువంటి వాళ్ళకి ఈ అభ్యాసం అన్నటువంటిది అనుభవానికి వచ్చి సంకల్పాలు కోరికలన్నీ కూడా ఉపశమిస్తాయి. అందు అందుకే అభ్యాస వైరాగ్య తన్నిరోధ అంటారు పతంజలి. అభ్యాసం చేతను వైరాగ్యం చేతను తన మనసును తాను నిరోధించవచ్చు అని చెప్పారు. కాబట్టి సాధన ఎవరైతే గట్టిగా చేస్తారో కృష్ణుడు చెప్పేటట్టు ప్రయాణ కాలంలోనూ మనసుకు ఏ విధమైన ఆలోచన లేక ఆలోచన రహిత స్థితి, భక్తి అంటే స్వరూప అనుసంధానం ద్వారా, యుక్తి అంటే ఉపాయం ద్వారా, ఎంతవరకు ఆచార్యుడు చెప్పింది తన అనుభవంలో ఉన్నటువంటి దాని ద్వారా భక్తి యుక్తి యోగ యోగబలేని శైవ అంటే మనం సాధన ఎంతైతే బ చేస్తామో అంత బలం మనకు వస్తుంది. అంటే దాంట్లో బాగా నిష్ణాతుడు అవుతాడు. భ్రువోరు మధ్య భ్రూమధ్యంలోంచి అంగిళ్ళలోంచి ప్రాణాన్ని తీసుకెళ్ళాలి అవసాన కాలంలో. ప్రాణం ఆవేశం, ప్రాణాన్ని ప్రవేశింపజేసి బ్రతికి బట్టగట్టుండగా ఆ చిట్కాలన్నీ ఇప్పుడు నేర్చుకోవాలి సాధకుడు. ముక్తిని పొందాలి అంటే, భగవంతుని చేరాలంటే. భ్రువోరు మధ్య ప్రాణం ఆవేశం, ప్రాణాన్ని ప్రవేశింపజేయమన్నారు. ముక్కులోన గాలి ముక్తికి మార్గం అన్నారు. ప్రాణం ఆవేశం సమ్యక్ సతతం, సమ్యక్ దర్శనం అంటే అంత పరమేశ్వరుడే, సర్వం విష్ణుమయం జగత్ అన్నటువంటిది, శివమయం జగత్ అన్నటువంటిది వాడు గుర్తిస్తాడు సాధకుడు. ఇటువంటి వాడు నా దివ్యధామాన్ని పొందుతాడు అర్జున అని చెప్పి ఎనిమిదవ అధ్యాయంలోను అక్షర పరబ్రహ్మయోగంలో చెప్తారు. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గో బ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. లోకా సమస్త జనో సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.